మరి కాదు కాదు.
Hello everyone, welcome back to my YouTube channel Madhavimadhav creative world. ఏంటి ఇక్కడ ఈ ప్రసాదాలు ఇవన్నీ చూస్తేనే మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది కదా. అదేనండి మనకి కార్తీక మాసంలో వచ్చే అందరము చేసుకునే నాగుల చవితి. అదే అందరం అంటే కొంతమంది, కొంతమందికి ఉండదు నాగుల చవితి అనేది. మాకైతే ఉంది, మేమైతే చేసుకుంటున్నాము. దానికోసం అయితే మేము మా ఊరైతే వెళ్ళామన్నమాట. మా విలేజ్ రెల్ల. మేమైతే పార్వతీపురంలో ఉంటున్నామండి. అక్కడి నుంచి మా విలేజ్ అయితే వెళ్ళాము. ఎర్లీ మార్నింగ్ 5 o'clockకి బస్సు ఉంటుంది. ఆ బస్సు కోసం రెడీ అయ్యి వెళ్ళాము. జస్ట్ 1 మినిట్లో మిస్ అయిపోయామండి. మిస్ అయిపోయాక తప్పక ఇంకా బైక్ పైనే వెళ్ళాము. కాకపోతే చాలా చలి, విపరీతమైన మంచు అనమాట. కొండ ప్రాంతం దగ్గర అనమాట మా విలేజ్కి. అందుకు చాలా మంచు, విపరీతమైన మంచు పడటంతో మరి వీడియో అయితే తీయలేకపోయామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, వెళ్ళిన తర్వాత ప్రసాదాలు అవి రెడీ చేస్తున్నాం అనమాట. మా అత్తమ్మ నాకు అన్నీ చెప్తుంటే నేను అలా చేసేస్తూ ఉంటున్నాను. ఇక్కడ కూరగాయలు ఇవి ఆ రోజు మేము వండుకునేవి. బీరకాయ అవి నువ్వుగుంట కూర, గుమ్మడికాయలు అవి పులుసు చేస్తారనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ పసుపు ముద్ద అనేది నాగులు చేస్తామండి పుట్టలో వేయటానికి. ఈ నాగులు అనేవి రౌండ్గా ఒక 7, ఇంకా ఇలా పాలకాయల అలా సన్నంగా అవి ఒక 7 చేస్తామన్నమాట. అలాగే ఇంకా అలాగే ఇవి ఏంటంటే చందనం ఉంటుంది కదా, ఆ చందనంతో కూడా సేమ్ అలానే అవి 7 ఇవి 7 చేస్తామన్నమాట. చందనం కొంచెం అవ్వదు కదా, కొంచెం ట్రై చేస్తున్నాను అనమాట. అక్కడ అయ్యింది, వాటర్ ఎక్కువ అయిపోవడంతో అవ్వలేదు తొందరగా. ఇంకా అవి అయిపోయాక అన్నీ ఇలా ప్లేట్లో అమర్చుకున్నాం అనమాట పుట్ట కోసం. అందరం మా విలేజ్లో అయితే అందరం కలిసే వెళ్తామండి. చూస్తారు కదా, ఇక్కడ ఒక 8 ఫ్యామిలీస్ కలిపి వెళ్తామన్నమాట. కాకపోతే ఈసారి ఇంకా అలా కుదరలేదు. కానీ లాస్ట్లో అటు నుంచి వచ్చేటప్పుడు అయితే కొంతమంది కలిసి వచ్చామన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, మా మామయ్య గారు అయితే ఇక్కడ పుట్ట క్లీన్ చేస్తున్నారు. వెళ్ళిన తర్వాత చుట్టుపక్కల చిన్న చిన్న ముళ్ళు అన్నీ ఉంటాయి కదా, చిన్న చిన్న కొమ్మలు అవి, అవన్నీ క్లీన్ చేశాక మేము వెళ్ళిన పూజ సామాన్లు పట్టుకొని ప్రదక్షిణ చేస్తున్నాం అనమాట. చెప్పులు ఇప్పేసే చేస్తున్నాము. ముళ్ళు ఉంటే గుచ్చుకుంటాయని జాగ్రత్తగా అలా చూసుకొని నడుస్తున్నాం అనమాట. 3 సార్లు ప్రదక్షిణ చేశాక పూజ అయితే అక్కడ చేస్తున్నాం అనమాట.
ఎన్నిసార్లు అయిందా?
నా వాయిస్ అయితే కొంచెం బాగాలేదేమనుకోకండి, ఫుల్గా కోల్డ్ చేసేసింది.
అప్పుడే అప్పుడే వేసిన నీళ్ళు వేసినాం నీరు పాలు.
ఇక్కడైతే మేము ప్రదక్షిణ చేసేసాక ఇక్కడ ఆ పుట్టనైతే కొంచెం వాటర్ వేసి క్లీన్ కడుగుతున్నాను అనమాట, కొంచెం తడపాలని చెప్పి.
వేసాను. ఉంటాయా?
ఆ తర్వాత మేము తెచ్చిన పూజా సామాగ్రి అవి అక్కడ ఉంచి ఆ పుట్టకు ముగ్గు చల్లుకుంటున్నాం అనమాట.
ఉంటాయి.
వరిపిండి ఆ ముగ్గు వేసుకొని ఇంకా తెచ్చిన సామాగ్రిలో పసుపు, కుంకుమ, బొట్టు ఇవన్నీ ఉంటాయి కదా, పువ్వులు అవన్నీ అక్కడ అలా పెట్టి మేము తెచ్చిన నాగులన్నీ అందరం ఒక్కొక్కరుగా వేస్తూ ఉంటాం అన్నమాట. ఇక్కడ చందనం జల్లుకుంటున్నాను అనమాట.
బొట్టు పెట్టాలి.
మేమైతే ఈ విధంగా చేసుకుంటామండి. మీరు ఎలా చేసుకుంటున్నారో మాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మా ఊర్లో అయితే అందరం కలిసి ఇలా వెళ్తుంటాం కదా, చాలా సరదాగా ఉంటుంది. ఈ ఇయర్ అయితే నాకు కనిపించలేదండి. మా ఛానల్లో లాస్ట్ ఇయర్ నాగుల చవితిలో అయితే చూసుంటే మీరు ఒకసారి చూడండి వెళ్ళి కావాలంటే. నాగైతే కనిపించింది అనమాట. మా చిన్న అబ్బాయికి భయం వేసేసింది బాగా.
చూడాలి అన్ని రోజులు దొరికిపోతాయి.
ఇప్పుడు కూడా మళ్ళీ కనిపిస్తుందేమో అని చెప్పి ఆ ప్రదక్షిణ చేసేటప్పుడు అయితే మా చిన్న అబ్బాయి మళ్ళీ చూస్తున్నాడు అనమాట, వద్దు అని చెప్తుంటే.
దీపం
ఇక్కడ చూస్తారు కదా అన్ని దీపం అవన్నీ ముచ్చుకుని ప్రసాదాలు అవన్నీ పెట్టి ఇక్కడ అగరబత్తులు వెలిగించుకుంటున్నాం అనమాట దీపం పెట్టడం కోసం.
దీపం వెలిగిస్తే దీపం దగ్గర ఉత్తుకోలేదు.
11 అయింది. కింద పడి.
ఉండు.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ పూజ అవి పూలు అవి అలంకరణ చేసుకుని పూజ చేసుకుంటుంటే మా చిన్న అబ్బాయి పని వాడి పని వాడు చేస్తూనే ఉంటాడు అనమాట. వెనక్క మామూలుగా ఉండదు వాడు అల్లరి.
నీళ్ళు ఇప్పుడు వేస్తా.
ఇక్కడ ఏంటంటే మేము సర్దాం కదా నాగులు అనేవి రౌండ్గా ఇంకా పాలకాయల్లా చేసుకునే నాగులు ఉన్నాయి కదా, చందనంతో చందనం పౌడర్ ఉంటుంది కదా, దాంతో ఇంకా పసుపుతో అవి వాటితో కూడా అవి ఏడు ఇవి ఏడు చేస్తామన్నమాట. అలాగే మనం చేసుకునే నూముద్ద ఉంటుంది కదా ప్రసాదం, మెయిన్ అదే కదా, వాటితో కూడా చేస్తామన్నమాట. అవేడు ఇవేడు రౌండ్వి ఇంకా సన్నంవి. అలాగే వరిపిండి సలివిడి మేము చేస్తామన్నమాట, వాటితో కూడా చేస్తాము. అలా ఇవన్నీ ప్రతి మేము మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిపి అందరి పేర్ల పైన ప్రతివి వేస్తామన్నమాట. అందరికి కలిపి ఒకేసారి ఇచ్చేస్తామన్నమాట. ఇంకా కాయిన్స్, ఇంకా వస్త్రాలు అంటారు కదా, అవి కూడా 7 చేస్తామన్నమాట. వస్త్రాలు ఇంకా కాయిన్స్ చూస్తున్నారు కదా నా చేతిలో అవేనమాట. ఆ పసుపు ఇంకా చందనంతో చేసినవి, ఇంకా నూముద్దతో చేసుకుంటాం కదా, ఆ నూముద్దతో చేసినవి, వరిపిండితో చేసినవి, అలా ఇవన్నీ కలిపి వేసుకుంటాం అనమాట. ప్రతి ఒక్కరం వేస్తామన్నమాట ఫ్యామిలీ మెంబర్స్లో. ఇంకా జంజం వస్త్రం అంటారు కదా, అది కూడా అక్కడ వేస్తున్నాం అనమాట. ఇంకా మెయిన్ కోడిగుడ్డు వేస్తాం కదా, అలాగే గుడ్లు, అంటిపళ్ళు అక్కడ పెట్టేసాం ప్రసాదం. అలాగే నాగుల చవితి రోజు నాగేంద్రుని దర్శనం కలిగితే చాలా మంచిది అంటారు కదా. అలా కలిగిన వాళ్ళు చాలా అదృష్టవంతులు అని అంటారు కదా. మా చిన్న అబ్బాయి అయితే వాటి కోసమే చూస్తున్నాడు. ఇక్కడ పాలు కూడా వేస్తున్నాం అనమాట, మెయిన్ అవే కదా. లాస్ట్ ఇయర్ అయితే చూసారు మా అత్తమ్మ, మా చిన్న అబ్బాయి. ఈ ఇయర్ లేదు, కనిపించలేదు. ఇంకా కనిపిస్తుందేమని ఎగిరెగిరి చూసేస్తున్నాడు. వాటిలోన పుట్టలో కన్నాల్లో కనిపిస్తాయి ఏంటని చెప్పి. మాకు భయం వేస్తుంది కానీ వాడికి అసలు ఏముండదు భయము. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, పూజ అయితే అయిపోయిందనమాట. హారతి ఇవ్వడం కోసం ఆ ప్యాకెట్ అవి మా మాయ కట్ చేస్తున్నారు. ఇక్కడ హారతి ఇవ్వడం జరుగుతుంది చూడండి. మేమేంటంటే ఇక్కడ పూజ అంతా అయిపోయాక ఇంటికి వెళ్ళే ముందు పుట్ట తాలూకా మన్నుని తీసుకొని ఇదే పుట్ట బంగారం అని చెప్పి అంటారనమాట. ఆ తడి ఈ మన్ను ఉంటుంది కదా ఆ పుట్ట తాలూకుది, అది తడిది తీసి మగవాళ్ళు అయితే బొట్టులా చెవుకు పెట్టుకుంటారు అనమాట. ఆడవాళ్ళమైతే బొట్టుకు పెట్టుకుంటాము. దీన్ని పుట్ట బంగారము అని అంటాము.
అనమాట.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ మా పని మాది, మా చిన్నవాడి పని చిన్నవాడు చూస్తున్నారు. వెనక్కి వాడు స్టిల్.
అవదు అది మరి అయిపోయి.
ఆ తర్వాత లాస్ట్లో క్రాకర్స్ అవి కాల్చుకుంటాం కదా, ఇక్కడ అవి చేస్తున్నాం అనమాట.
అవుతుంది.
ఇక్కడ చూస్తున్నారు కదా, వీళ్ళంతా మా వాళ్ళనమాట. చెప్పాను కదా 8 ఫ్యామిలీస్ వస్తామని. అలాగే మా పక్కింటి వాళ్ళు అనమాట వీళ్ళు ఇప్పుడు వచ్చారు. మేము మా పూజ అయితే అయిపోయింది. వాళ్ళు వచ్చేసరికి వాళ్ళది అవుతుంది అన్నమాట. ఇంకో పుట్ట పక్కనే ఉంది, అక్కడ చేస్తున్నారు అనమాట వాళ్ళు. వాళ్ళ ఇంట్లో చిన్నపిల్లలు, చంటి పిల్లలు ఉన్నారనమాట. అందుకు రావడం లేట్ అయ్యింది వాళ్ళు ఈసారి. అప్పటికే మేము లేట్ అయిపోయిందండి ఈసారి, 11 ఇలా అయిపోయింది. అందుకని చెప్పి అలా ఒక్కొక్కరుగా వచ్చి పూజ చేసుకున్నాము. లాస్ట్లో కలిసామన్నమాట అందరం కలిసి. ఇక్కడ చూస్తున్నారు కదా, మా పూజలన్నీ అయిపోయిన ఫ్యామిలీస్ అంతా ఇక్కడ ప్రసాదాలు ఇచ్చుకుంటున్నాం అనమాట. ఒకరికొకరుగా అందరం ప్రసాదాలు ఇచ్చి తర్వాత సరదాగా మాట్లాడుకొని ఇక్కడ ఫొటోస్ అవి దిగుతున్నాం అనమాట.
ఒక 5 నిమిషాలు ఉంటే బాగున్నా. ఈసారి ఎక్కువ.
ఏంటంటే మా ఊరు నుంచి సెంటర్ నుంచి మా ఊరికి 1 కిలోమీటర్ ఇలా ఉంటుందన్నమాట డిస్టెన్స్. అక్కడికే మేము వెళ్తామన్నమాట.
తిరుమల ఎలాగో ఈ బాకీలతో పాటు ఇప్పుడు మీ మేనగోడల కోసం కూడా సంపాదించి మరి.
ఊర్లో నుంచి సెంటర్కే వెళ్ళి పుట్ట చూసుకొని అక్కడ పూజ చేసుకుంటామన్నమాట. ఇంకా పుట్ట నుంచి వచ్చేసాక ఇక్కడైతే వంటలు అవి చేసుకుంటున్నాం అనమాట.
అలాగే తినేసి వస్తాను.
ఇంట్లో వంటలు అయిపోయాక ఇదిగోండి భోజనాలు అయితే స్టార్ట్ అయిపోయాయి. మావేంటంటే ఇక్కడ చామ పిలకలు, ఇంకా గుమ్మడికాయ, బీరకాయ, నూగుండ కూర, ఇంకా పప్పు, రసం, పులుసు, ఇలా ఇవన్నీ వండుకుంటాము. ఇంకా వంకాయ జునువులు అది మెయిన్ వండుతాం అనమాట.
అప్పటికే టైం లేట్ అవ్వటంతో వచ్చేటప్పుడు అందరం ప్రసాదాలు అవి తినేయటం వల్ల అందరికీ కడుపులో హెవీగా ఉండటం వల్ల తినలేకపోయామన్నమాట. అలా ఎప్పుడు నాగుల చవితికి అంతేనే, చేసిన వంటలన్నీ అలా వేస్ట్ అయిపోతూనే ఉంటాయి. కాకపోతే తప్పదు, ఇవన్నీ చెయ్యాలని మా అత్తమ్మ చేస్తుంటారు. ఇక్కడ తినేటప్పుడు కూడా మా పిల్లలు అల్లరి చేస్తూనే ఉంటారనమాట. అలాగా అది ఎప్పుడు అవుతూనే ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇదే ఫొటోస్ అయితే దిగామండి. మా ఊర్లో అందరం కలిసి ఇలా సరదాగా వెళ్తూ ఉంటాం అన్నమాట పుట్టకి. మీ ఊర్లో ఎలా వెళ్తూ ఉంటారు? అందరూ ఇలా కలిసి వెళ్తారా లేదా ఎలా ఎంజాయ్ చేస్తారో మాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ ఇయర్ నాగుల చవితి పండుగనైతే ఇలా ఎంజాయ్ చేసామన్నమాట. చాలా బాగా అయింది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you watching my video. Return అయితే పార్వతీపురం వచ్చేసామండి. మా వారైతే బైక్ పైన వచ్చారు. మేము ముగ్గురం, మా పిల్లలు నేను కలిపి బస్ పైన వచ్చేసామన్నమాట. మా పక్కింటి వాళ్ళు మేము కలిసి వచ్చేసామన్నమాట. Thank you.